రాజకీయాల్లో మాట తూలడం అనేది అప్పుడప్పుడు జరిగే పొరపాటు కావచ్చు. కానీ ఆ మాటలే ఒక్కోసారి మెడకు ఉచ్చులా బిగుసుకుంటాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రంపై ప్రస్తుతం నారా లోకేష్ చుట్టూ జరుగుతున్న చర్చ కూడా ఇలాంటిదే. లోకేష్ తన ప్రసంగంలో చూపిస్తున్న దూకుడు మరియు కొన్ని సందర్భాల్లో వ్యక్తం చేస్తున్న తీవ్రమైన ఆగ్రహం ప్రత్యర్థులకు ఆయుధంగా మారుతుంది. ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీలకు చెందిన నాయకులు మరియు న్యాయ నిపుణులు ఆయన వాడిన పదజాలాన్ని పట్టుకుని చట్టపరమైన చిక్కుల్లోకి నెట్టాలని చూస్తున్నారు. ఆవేశంలో అన్న మాటల వల్ల లోకేష్ జైలుకు వెళ్లే పరిస్థితి వస్తుందా అన్న ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలోనూ, రాజకీయ వర్గాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా రాజకీయ నాయకులు విమర్శలు చేసేటప్పుడు హద్దులు దాటితే సెక్షన్ 153A లేదా 505 వంటి సెక్షన్ల కింద కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. అయితే ఇక్కడ లోకేష్ తనదైన శైలిలో కౌంటర్ ఇవ్వడం గమనార్హం. మరోవైపు జాడా శ్రవణ్ వంటి వ్యక్తులు లోకేష్ వైఖరిని తప్పుబట్టుతూ గట్టి విమర్శలు చేస్తున్నారు. రాజ్యాంగం మరియు చట్టం ముందు అందరూ సమానమేనని, ఆవేశం పేరుతో అసభ్య పదజాలం వాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వారు హెచ్చరిస్తున్నారు. జాడా శ్రవణ్ చేసిన విమర్శలు లోకేష్ ఇమేజ్ను దెబ్బతీసేలా ఉన్నాయని భావించిన తెలుగుదేశం శ్రేణులు తక్షణమే రంగంలోకి దిగాయి. స్వయంగా లోకేష్ కూడా ఈ విమర్శలు చాలా చాకచక్యంగా తిప్పికొట్టారు. తనపై వస్తున్న ఆరోపణలను దుమ్ము దులిపేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రజల పక్షాన నిలబడినప్పుడు ఆవేశం రావడం సహజమని, అది ప్రజావేదన నుంచి పుట్టిన ఆగ్రహమే తప్ప ఎవరినీ వ్యక్తిగతంగా దూషించడం తన ఉద్దేశం కాదని ఆయన స్పష్టం చేశారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తనపై అటువంటి ప్రచారాలు చేస్తున్నారని లోకేష్ వర్గీయులు వాదిస్తున్నారు. కేవలం మాటల ఆధారంగా ఒక నాయకుడిని జైలుకు పంపడం అంత సులభం కాదని, పైగా ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్ర్యం అందరికీ ఉంటుందని వారు గుర్తు చేస్తున్నారు. కేవలం లోకేష్ ఎక్కడైతే తగ్గలేదో అక్కడ ఆయన గెలుపు కనిపిస్తుందని అభిమానులు భావిస్తున్నారు. జాడా శ్రవణ్ వంటి వారు లేవనెత్తిన న్యాయపరమైన అంశాలను లోకేష్ తనదైన శైలిలో కొట్టిపారేయడం ద్వారా పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నింపారు. ప్రత్యర్థులు వేసే ఉచ్చులో చిక్కుకోకుండా ఎదురుదాడి చేయడమే ప్రస్తుతం రాజకీయాల్లో అవసరమని ఆయన నిరూపిస్తున్నారు. నిజానికి జైలు శిక్ష పడుతుందా లేదా అనేది కోర్టుల పరిధిలో ఉన్న అంశం. కానీ రాజకీయంగా మాత్రం ఈ చర్చ లోకేష్కు మేలు చేస్తుందా లేక కీడు చేస్తుందా అనేది వేచి చూడాలి. ఆవేశం అనేది నాయకుడికి బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. లోకేష్ తనపై వస్తున్న విమర్శలను ఏ విధంగా ఎదుర్కోవాలో ఇప్పటికే ఒక స్పష్టతను వచ్చినట్లు కనిపిస్తుంది. అందుకు ఆయన జాడా శ్రవణ్ లాంటి వారి విమర్శలకు భయపడకుండా వారికి మరింత గట్టిగా బదులిస్తున్నారు. ఆవేశంలో అన్న మాటల కంటే ఆ మాటల వెనుక ఉన్న ఉద్దేశం ముఖ్యమని జనం భావిస్తే లోకేష్కు ఎటువంటి ముప్పు ఉండదు. రాజకీయ చదరంగంలో ఎత్తులకు పై ఎత్తులు సహజం కాబట్టి ఆ వివాదం చివరకు ఎటు తిరుగుతుందో చూడాలి. లోకేష్ తనదైన శైలిలో ప్రత్యర్థుల విమర్శలను దుమ్ము దులిపేస్తూ ముందుకు వెళ్తున్న తీరు ఆయన రాజకీయ పరిస్థితిని సూచిస్తుంది.